పెన్షనర్స్కి రెండు శుభవార్తలు, మంత్రి ప్రకటన అనే ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయొద్దండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మనం చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. పెన్షనర్స్కు అని చెప్పి మెయిన్ ఎట్లా చూస్తున్నాం. పెన్షనర్స్కి సంబంధించి ప్రభుత్వం రెండు శుభవార్తలను అయితే అందించింది. ముఖ్యంగా కొత్త వేతన సవరణ సంఘానికి సంబంధించి అనుమతించిన నేపథ్యంలో, ఆమోదం తెలిపిన నేపథ్యంలో చూస్తున్నాం, Pensioners will also benefit from an increase DA అని చెప్పి ముఖ్యంగా డిఏ అయితే పెరగబోతూ ఉంది. ప్రస్తుతం మనకి అత్యధికంగా ధరలు పెరిగిన నేపథ్యంలో అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు, డియర్నెస్ అలవెన్స్ ముఖ్యంగా ఎంప్లాయీస్కి, పెన్షనర్స్కి అని చెప్పి, అదేవిధంగా new basic salary, new pension revised scales కూడా మనకి రావడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు మనకి. అదేవిధంగా ఫ్రెండ్స్, మరో శుభవార్త ఏంటంటే ముఖ్యంగా పెన్షనర్స్కి సంబంధించి ఉచితంగా రైలు ప్రయాణం మనకి ముఖ్యంగా గతంలో సాధారణ ఎక్స్ప్రెస్లో మాత్రమే మనకి ఉచితంగా ఉండేది. ఇప్పుడు మనకి లగ్జరీ రైల్లో కూడా మనకి ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తూ మనకి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఇకపై లగ్జరీ రైళ్ళలో కూడా ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. అదేవిధంగా మనకి విమానాల్లో కూడా మనకి ఉచితంగా ప్రయాణించేందుకు మనకి కీలక ఆమోదం తెలుపుతూ సంచలన ఆదేశాలు జారీ చేసింది ఫ్రెండ్స్. సో ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అండి. Thanks for watching. Nice state one.